మీరు మాట మీద ఉన్నారా? నడవండి ఇక్కడ నుంచి.
వాయినం తెచ్చినాం కదా
నా బిడ్డకు వాయినం ఇచ్చిపోతా వదిన.
ఏయ్, నా మాటే శాసనం, నడవండి.
అయ్యో గౌరమ్మ,
నువ్వు ఇంత తెలంగాణలో బతుకమ్మ అంటే మహాలక్ష్మితో సమానం. అట్లాంటి దాన్ని నువ్వు సాంప్రదాయాన్ని అంతా దారి తప్పుతున్నావు నువ్వు. ఇది నువ్వు చేయాల్సిన పద్ధతి కాదక్క. మనము మన ఆడబిడ్డ వాళ్ళు ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా కానీ ఈరోజు నీ గౌరవం కొరకు వచ్చిర్రు. వచ్చినప్పుడు నువ్వు ఇట్లా చేయడం ఎవ్వరు కూడా హర్షించరు. ఏం చేస్తున్నావు నువ్వు? ఇది నువ్వు చేయాల్సిన పద్ధతి కాదు.
సరే
డబ్బే ముఖ్యం, డబ్బే కావాలి, డబ్బే ముఖ్యం.
సరే ఇప్పుడు.
నడవేటు.
ఇప్పుడు వాయినం తీసుకొని బిడ్డను పంపి అక్క.
లేదు, పంపించేది లేదు. వెళ్ళండి ఇక్కడ నుంచి, వెళ్ళండి, వెళ్ళిపోండి అంతే.
అత్తమ్మ, మామయ్య, మామయ్య.
అమ్మ లేదు గొమ్మ లేదు.
పెంచుకున్న ప్రేమ కోసం ఓలచ్చ గుమ్మాడి బంధాలన్నీ తెంచుకొని.
అక్క.